పల్నాడు జిల్లా వినుకొండలో పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ మరణంపై న్యాయపరమైన విచారణ జరపాలని క్రైస్తవులు భారీ ర్యాలీ నిర్వహించారు. పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ మరణానికి సంతాపం తెలియజేస్తూ శాంతియుత ర్యాలీని క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రభుత్వం, పోలీసులు దర్యాప్తు జరిపించి ప్రవీణ్ మరణానికి గల కారణాలు నిగ్గు తేల్చాలని వారు కోరారు. We want justice అంటూ నినాదాలు చేశారు. ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న శివాలయం నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వద్దకు ర్యాలీగా వచ్చి నిరసన తెలిపి డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
యోధులైనటువంటి సేవకులు బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే. సేవకులందరూ ఒకే ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఈ మృతికి సంబంధించి పెంచాలని ఈవేళ శాంతియుతమైనటువంటి ర్యాలీ వినుకొండలో జరిగింది. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మరి.
వినుకొండ నియోజకవర్గ దైవ సేవకులందరూ కలిసి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ప్రవీణ్ పగడాల గారి మృతి నిమిత్తం శాంతియుత ర్యాలీని చేపట్టి విజయవంతంగా ఇక్కడ చేరుకోవడం జరిగింది. మేమందరం ఈ రోజు ఎందుకు ఈ ర్యాలీని చేసి ఉన్నామంటే ప్రవీణ్ గారు మరణించి చాలా దినాలైంది. ఇప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఒక స్పష్టత అనేటువంటిది రాలేదు. ఒక వ్యక్తి చనిపోతే రెండు మూడు రోజుల్లోనే ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి పోస్ట్ మార్టం రిపోర్ట్ కి బయట వచ్చేటువంటి సందర్భంలో ఇన్ని రోజులు గడుస్తున్నా కూడా ప్రభుత్వం నుంచి పోస్ట్ మార్టం స్పష్టత, ఒక రిపోర్ట్ అనేటువంటిది ఇంతవరకు ప్రభుత్వం విడుదల చేయలేదు. విడుదల చేయకపోవటమే కాకుండా వారు బయలుదేరినటువంటి సమయం నుంచి నేటి ఆయన మరణించేటువంటి సమయం వరకు కూడా ఒక స్పష్టమైనటువంటి సీసీ ఫుటేజ్ ని ఇంతవరకు కూడా విడుదల చేయలేదు. ఒక రెండు టోల్ ప్లాజాలు మాత్రమే రిలీజ్ చేసింది. అది మాత్రమే కాకుండా అతని పైన బురదలు జల్ల జల్లటానికి ఈ వైన్ షాప్ లో మద్యం కొన్నట్టు రెండు మూడు సీసీ ఫుటేజ్లు బయటకు వచ్చినాయి. ప్రభుత్వం వారు తెలియజేసేది ఏంటంటే అవి మేము బయటికి చేయలేదు, అవి ఎవరు చేశారో మాకు తెలియదు అంటున్నారు. మరి అవి బయటికి ఎవరైతే రిలీజ్ చేశారో ఆ ఐపీని మనం ట్రేస్ చేసి ఎవరి ద్వారా వచ్చిందో దాన్ని మనం పట్టుకోగలిగే టెక్నాలజీ ఉంది. ప్రభుత్వం ఇంతవరకు కూడా ఆ చర్య తీసుకోలేదు. ఎందుకు ఇంత ఆలస్యం చేస్తుంది అనేటువంటిది మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. ఇన్ని రోజులైనా కూడా ఎందుకు పోస్ట్ మార్టం రిపోర్ట్లో స్పష్టత లేదు? దేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకు ఇచ్చినటువంటి మత స్వాతంత్ర హక్కు మాకుంది, మతాన్ని ప్రకటించే హక్కు మాకుంది. ఏ మతమైనా సరే ఏ ఏ రాజ్యాంగంలో మాకు ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కుల్లో ఒకటైన మత స్వాతంత్ర హక్కు ద్వారా మేము మా మతాన్ని ప్రకటించిన హక్కు మా దేశంలో మాకు లేదా?